యేసుక్రీస్తు నామమున నా వందనాలు. దిన వాక్య పరిచయ నిమిత్తము అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై నాలుగో వచనం చదువుకుందాము. వారి మాటలు విని కోపముతో మండిపడి అతను చూచి పండ్లు కొరికిరి.
Episode రెండు వేల నూట ఇరవై. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తున్నారు. మీరు సమయాన్ని, మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించినందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ వారు మరియు Gideon Mission Church Shantinagar Nellore వారు మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నారు. దేవుని స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. మీ క్షేమ సమాచారాలు మీరు మాకు తెలియజేయండి. వాటిని బట్టి నేను ప్రార్థిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ముందుకు సాగుతాను. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం అనేటి విషయాన్ని మరొక పర్యాయం గుర్తు చేస్తున్నాను. మీ ప్రార్థనలు నాకు అవసరమైనాయి. నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. ఈ టీవీ కార్యక్రమం కొరకంటే ఆర్థిక వనరులు ఏమైనా సమకూర్చబడాలి. ఇది చిన్న కార్యక్రమం కాదు, ఇది ఒక బృహత్ ప్రణాళిక లాంటిది. ఆర్థిక వనరులు కావాలి. వీటన్నిటికీ దేవుడు సమకూర్చున్నట్లుగా ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. స్తోత్రం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధుడైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. మాకిచ్చినటువంటి మంచి దినము కొరకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని స్తుతిస్తున్నాం. వెయ్యి నోళ్లతో స్తుతించినా మీ రుణాన్ని మేము తీర్చుకోలేము. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరి కొరకై మీకు వందనం చేస్తున్నాం. నీ నామంలో ఏది అడిగినా కానీ ఇస్తానని మీరు వాగ్దానం చేశారు. మీ వాగ్దానం బట్టి మీకు వందనాలు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అని మీ వాక్యంలో రాయబడిన మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ నువ్వు అబద్ధికుడివు కాదు నాయన, మాట మార్చే దేవుడివి కాదు, నీ పెదవుల గుండా వచ్చిన మాటను రద్దుపరిచే దేవుడివి కాదు. ఈ సమయంలో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీరు మాకు చేసిన వాగ్దానములన్నీ క్రీస్తులో అవునన్నట్టుగా, ఆమెన్ అన్నట్టుగా ఉన్నాయని మీ వాక్యం చెప్తుంది. ఈ సమయంలో ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎవరైనా అనారోగ్యంతో బలహీనతతో ఉండి కార్యక్రమం చూడలేకపోతున్నా, ఒకవేళ మన అనారోగ్యము బలహీనతతో ఉండి కూడా రోగశయ్య మీద ఉండి వారు చూస్తున్నట్లయితే వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. రక్షింపక నేరకు ఉండినట్లు నీ హస్తము కొరచ కాలేదు, స్వస్థపరచ నేరకున్నట్లుగా నీ హస్తము కొరచ కాలేదు. కనుక మీ హస్తాన్ని చాపి మీ బిడలను, మీ దాసుల్ని మీరు స్వస్థపరచమని అడుగుకుంటున్నాం. దేవా మీకు వందనాలు చేస్తున్నాం. మరి ముఖ్యంగా నాయన నెల్లూరు రూరల్ మండలంలోని అనికేపల్లి గ్రామంలో ఉన్నటువంటి మీ దాసులు పాస్టర్ దేవసాయం గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసునామములో మీ దాసుని మీరు దర్శించండి. తనకున్నటువంటి ప్రతి సమస్య నుంచి, ఆ స్ట్రోక్ లేకపోతే తన ఇబ్బందుల నుంచి మీరు విడిపించండి. తను ఇంతకాలం మిమ్మల్ని సేవించాడు కనుక నైనా తనకు వచ్చినట్టు క్యాన్సర్ అయినా మరి ఎటువంటి బలహీనత అయినా కానీ యేసునామములో తన దేహాన్ని తొలగిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. తన పరిచర్య ద్వారా, తన ప్రార్థనల ద్వారా మీరు అనేక మందిని స్వస్థపరిచారు. అలాగైతే మీ దాసుని జీవితంలో మీ కార్యము జరిగించమని అడుగుకుంటూ, రోగశయ్య నుంచి మీరు లేవనెత్తమని, అద్భుత కార్యము జరిగించమని అడుగుకుంటూ తండ్రి మీకు వందనాలు. ఇలాగా అనేక మంది సేవకులు వేరు వేరు సమస్యలు ఉన్నారు, వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. ప్రభువా, ఈరోజు ప్రపంచమంతా జరుగుతున్న పరిచర్య కొరకు టీవీలు, రేడియోలు, evangelisms, personal evangelism, public evangelism, ఇలాగా జరుగుతున్న పరిచర్యలన్నింటినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. కొంతమందిని మీరు రక్షించండి, కొంతమందిని మీరు స్వస్థపరచండి, మీ కార్యం జరిగించండి. ఈ రాజ్యంలో అనేకులు చేర్చబడాలి. ప్రభా మీకు వందనాలు. మీ సంఘాన్ని, మీ సార్వత్రిక సంఘాన్ని, మీ శరీరమునకు సాదృశ్యంగా ఉన్నటువంటి మీ శరీరము లాంటి స్థానిక సంఘములన్నిటి కొరకే మీకు వందనం చేయిస్తూ, అన్ని ఖండాల్లోనూ, అన్ని దేశాల్లోనూ, అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘములన్నిటి కొరకే మీకు వందనం చేయిస్తూ, సంఘము ఇంకను విస్తరించుటకు, క్షేమాభివృద్ధి చెందుటకు సహాయం చేయమని వేడుకుంటూ, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడమని వేడుకుంటూ, ప్రభా మమ్మల్ని దర్శించమని, మమ్మల్ని బలపరచమని కోరుకుంటూ యేసునామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. స్తోత్రం. మరొక పర్యాయము మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మన కార్యక్రమంలో ముందుకు సాగుదాం. నిన్నటి ఎపిసోడ్లో స్వర్గ ఆహ్వానం, the invitation from heaven. ఒక ఆహ్వాన పత్రిక పెళ్లి కోసమో, ఎంగేజ్మెంట్ కోసమో, లేదు అంటే ఇంకా ఏదైనా ఫంక్షన్ కోసం మనకు ఆహ్వానాలు రావడం ఆనవాయితీ. పిలుస్తుంటారు, రండి రండి. ఈరోజు నేరుగా వచ్చి పత్రిక ఇవ్వలేని పరిస్థితుల్లో వాట్సాప్ ద్వారా పంపించి ఏమంటే రాలేకపోతున్నాం క్షమించండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కనుక అటువంటి ఆహ్వానాల్ని మనం వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, తిరస్కరించవచ్చు, స్వీకరించవచ్చు. రావాలని మ్యాక్సిమం ప్రయత్నం చేశామండి, రాలేకపోయాము అని ఇలా చెప్పుకోవచ్చు. రెండు రోజుల క్రితం మా సిస్టర్ గారి, మా కజిన్ సిస్టర్ గారి కుమార్తె వారికి మ్యారేజ్కి వెళ్ళాల్సింది, కానీ అనివార్య కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయాను. కొన్ని అనివార్యమైనవి నివారించలేము, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. కొన్నింటిని మనం ఆప్షనల్గా భావించి వెళ్తే వెళ్తాం, లేదు లేదు వాళ్ళు సరిగా పిలవలేదండి, ఆలస్యంగా పిలిచారండి, ఏదో కారణం చెప్పి మనం తప్పించుకునే అవకాశం ఉంది. మనిషి జీవితంలో మరణం వచ్చింది, అది అనివార్యమైంది. ఇప్పుడు కాదులే, నేను ఒక టెన్ ఇయర్స్ తర్వాత పోస్ట్ పోన్ చేసుకుంటాను, ఓ ఫైవ్ ఇయర్స్ తర్వాత పోస్ట్ పోన్ చేయండి, లేదా చేసుకుంటాను, ఎక్స్టెండ్ చేసుకుంటాను అనుకునే అవకాశం లేదు. హిజ్కియా యొక్క ఆయుష్ను ఆయన ఎక్స్టెండ్ చేసుకోలేదు, కానీ దేవుడు ఎక్స్టెండ్ చేసాడు. పదిహేను సంవత్సరాలు అని చెప్పబడింది, అది దేవుడు చెప్పింది. అలాగనే అతను ఆశించింది కూడా కాదు. ఎలాగో నేను చనిపోతాను అని ఫిక్స్ అయిపోయినట్టు వ్యక్తి విషయంలో దేవుడు కార్యం చేసి ఒకటి రెండు రోజులు కాదు, పదిహేను రోజులు కాదు, పదిహేను వారాలు కాదు, పదిహేను నెలలు కాదు, పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించాడు. ఇది ప్రార్థనలో శక్తి కాదండి, మరలా చెప్తున్నాను, ఇది దేవునిలో శక్తి. ఏదైనా అద్భుతం జరిగిందంటే ప్రార్థనా శక్తి కాదు, అది ప్రభు శక్తి. తలనొప్పి తగ్గింది, కాళ్ళ నొప్పులు తగ్గాయి, కీళ్ళ నొప్పులు తగ్గాయి, సేఫ్ డెలివరీ అయింది, లేదా ఇంకా ఏదైనా ఏదైనా ప్రమాదం నుంచి తప్పించబడ్డారు. ఇవన్నీ ప్రార్థనా శక్తి కాదు, ఇది ప్రభు శక్తి. ప్రార్థించడం ద్వారా ప్రభు తన శక్తిని బట్టి చేసే కార్యాలే తప్ప ఇవన్నీ మనం ప్రార్థనా శక్తి అండి. ప్రార్థనా శక్తి అంటే ప్రభు శక్తి అంటే ఒక్క ప్రభువే, ఆయన శక్తి మాత్రమే. ప్రార్థనా శక్తి అంటే నా ప్రార్థనా శక్తి కావచ్చు, ఇతరుల ప్రార్థనా శక్తి కావచ్చు, స్వస్థత వరం కలిగినటువంటి వారి ప్రార్థనా శక్తి కావచ్చు, ప్రవచన వరం కలిగిన వారి ప్రార్థనా శక్తి కావచ్చు. ఇది ప్రార్థనా శక్తి కాదు, ఇది ప్రభు శక్తి. This is the power of the Lord, the power of the word, the power of the word of the Lord, and the power of the Lord and the power of the word. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
దీన్ని బట్టి నేను గంట సేపు ప్రార్థన చేస్తే ఈ కార్యం జరిగింది, రెండు గంటలు ప్రార్థన చేస్తే ఇంకా కార్యం జరుగుతుందని, మూడు గంటలు ప్రార్థన చేస్తే ఇంకా జరుగుతుందని, నాలుగు గంటలు అయితే ఇంకా జరుగుతుందని, ఒక రోజంతా ప్రార్థన చేస్తే మనం ఇలా అనుకుంటుంటాం. తాను ఏమి చేయాలనుకుంటున్నాడో అదే ఆయన చేయగలడు. ఇది ఆయన సార్వభౌమిక చిత్తము. It's his sovereign will. మనం ప్రార్థన చేసినంత మాత్రాన ఏదో జరుగుతుంది అనుకోవద్దు దయచేసి. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు జరిగిస్తాడు. ప్రార్థన చేసిన తర్వాత మనం జరిగించడం కాదు, ప్రార్థన చేసిన తర్వాత దేవుడు జరిగిస్తాడు. కాబట్టి ఈ విషయాలన్నీ అర్థం చేసుకొని మనం ప్రార్థించాం, ప్రభు చేతికి అప్పగించాం. స్వర్గం మనల్ని ఆహ్వానిస్తుంది. Heaven is inviting us. Beulah దేశం మనల్ని ఆహ్వానిస్తుంది. భారతదేశంలో ఉన్న మనకు, భారతదేశంలో కాదు, వివిధ దేశాల్లో ఉన్న వారికి బ్యూలా దేశం ఇచ్చేటువంటి invitation, the invitation from heaven. Stephen గారికి ఇవ్వబడినటువంటి ఆహ్వానం. Stephen, it's enough, you come back. Message is enough. సందేశం చాలు, ప్రసంగం చాలు, ఇక వాళ్ళతో మాట్లాడింది చాలు, ఇక ప్రార్థించింది చాలు, ఇక భరించింది చాలు, కమప్, ఎక్కిరమ్ము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్వర్గపు ఆహ్వానము శ్రమపడిన వానికి, సుఖపడిన వానికి కాదు స్వర్గపు ఆహ్వానం. లాజరు ఈ లోకంలో ఉన్నంతకాలము యాతన అనుభవించాడు, బాధ అనుభవించాడు. తను సరిగా తినలేకపోయాడు, తను సరిగా ఉండలేకపోయాడు, తను సరిగా నివసించలేకపోయాడు, ధనవంతులాగా బతకలేకపోయాడు. బతకాలనే ఆశ ఉంటే ఉండిండొచ్చేమో, కానీ అతడు నిత్యత్వంలో అబ్రహాము రొమ్మున ఆనుకొని కూర్చునే స్థాయికి వచ్చేసాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నాడు? స్వర్గం అందరినీ ఆహ్వానించదు. అమెరికా నుంచి అందరికీ ఆహ్వానం రాదు. ఒక గ్రామంలో అందరికీ ఒక పెళ్లి ఇంట్లోంచి ఆహ్వానం రాదు. శ్రమ నొందిన వారికి, శ్రమ పడిన వారికి, శ్రమ శ్రమను ఆయుధముగా ధరించుకున్న వారికి, అట్టి వారికి స్వర్గం నుంచి ఆహ్వానం వస్తుందని, ఏదో లోకము నుంచి ఆహ్వానం వస్తుందని నేను అనలేదు. పరలోకం నుంచి, అనగా ప్రభు ఉన్న పరలోకం నుంచి, యేసు ప్రభు ఉన్న పరలోకం నుంచి, తండ్రి అయిన దేవుడు ఉన్న పరలోకం నుంచి, అక్కడి నుంచి మనకు ఆహ్వానం వస్తుందని. మూడోది, శక్తితో నింపబడిన వానికి ఆహ్వానం వస్తుంది. ఒకటి, మనము శ్రమ పడితే మనకు ఆహ్వానం పలికే వాళ్ళు ఎవరు లేకపోతే జైలు ఆహ్వానిస్తాయి మనల్ని, హాస్పిటల్ ఆహ్వానించవచ్చు, హింసించే వాళ్ళు మనల్ని ఆహ్వానించవచ్చు. కానీ స్వర్గం ఇచ్చేటటువంటి ఆహ్వానాన్ని మనం అర్థం చేసుకో, the invitation from heaven. రెండోది, శక్తితో నింపబడిన వానికి ఒక ఆహ్వానం, one who fill with Holy Spirit.
అది పరిశుద్ధాత్మ దేశం, పరిశుద్ధాత్మ లోకం, పరిశుద్ధాత్మ ప్రదేశం, పరిశుద్ధాత్మ అడ్డ. భూమి కూడా అది ఆయనదే. నిత్యత్వంలో మనం ప్రభుతో పాటు యుగ యుగాలు ఉండాలి. శక్తితో నింపబడిన వారికి, పరిశుద్ధాత్మతో నింపబడిన వారికి పరలోకపు అవకాశం ఉంది. ఆత్మమూలంగా జన్మించిన వారికి, ఆత్మతో నింపబడి జన్మించినటువంటి అనుభవంలోకి వచ్చిన వారికి. మూడోది, సందేశం అందించిన వారికి, మెసేజ్ ఇచ్చిన వారికి. ఏ మెసేజ్? ఏదో ఒక మెసేజ్ కాదు. రాజుల అంతఃపురాల్లో జరిగేటువంటి సన్నివేశాల గురించి, అంతఃపురంలో జరగబోతున్న ప్రకటనల గురించి, పొలిటికల్ సినారియోస్ గురించి, అనగా రాజకీయమైనటువంటి పరిస్థితుల గురించి, తర్వాత ముఖ్యమంత్రి ఎవరో, ప్రధానమంత్రి ఎవరో, లేకపోతే తర్వాత రాజు ఎవరో, వీటి గురించి కాదు. సందేశము గాడ్స్ మెసేజ్. స్టెఫను సందేశం కాదు. స్టెఫను సొంత విషయాలు చెప్పుకోలేదు. వాళ్ళ ఇంటి విషయాలు, భార్య బిడ్డల విషయాలు, వాళ్ళ బంధుమిత్రాల విషయాలు, వాళ్ళ కుల గోత్రాల విషయాలు ఆయన మాట్లాడలేదు. మనం కూడా వీటిని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇవి ప్రయోజనకరమైనవి కావు. సందేశం అందించిన వారికి స్వర్గం తలుపులు తెరుస్తుంది, స్వర్గ ద్వారాలు తెరవబడతాయి. స్టెఫను విషయంలో మనం అదే చూసాం. స్తోత్రం. నాలుగోదిగా సృష్టికర్తకు మొరపెట్టిన వానికి, those who cry unto the creator. దేవా మాకు సాయం చేయి, దేవా వీరిని క్షమించు, ఈ నింద వీరి మీద మోపకు అని ప్రార్థించేవారు. నా తలనొప్పి తగ్గించు, కాళ్ళ నొప్పులు తగ్గించు, కీళ్ళ నొప్పులు తగ్గించమని ప్రార్థించేవాళ్ళు కాదు. ఆ ప్రార్థనలో ఇతరులు ఉన్నారు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో యేసు ప్రార్థనలో లోకం, లోకం, లోకం అన్నాడు. తనను ద్వేషించిన లోకాన్ని మాటి మాటికి ప్రస్తావిస్తూ, తనను సిలువ వేసిన లోకాన్ని గురించినటువంటి ఫిర్యాదు కాదు, కానీ దాని గురించి సిఫార్సు చేస్తున్నాడు. లోకంలో నా వాళ్ళు ఉన్నారు, నా వాళ్ళు ఉన్నారంటే అది నాది, లోకం నాది, ఈ లోకం కోసం నేను చనిపోయాను, లోకంలో వాళ్ళు చేస్తున్నారు, క్షమించు, ఫర్గివ్. సుమారు పదిహేను పదహారు సార్లు పైగా యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో లోకము, లోకము, లోకము అనే మాట కనిపిస్తుంది. పౌలు యొక్క ప్రార్థనలో ఇశ్రాయేలుల గురించి, వాళ్ళందరూ రక్షణ పొందాలండి, అది నా హృదయాభిలాష. దేహ సంబంధులైన నా సహోదరులు వాళ్ళు నశించిపోవటం నా దేవు నా దేవుని చిత్తం కాదు, నాకు ఇష్టం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఒక ఆహ్వానము ఎటువంటి లక్షణాలు కలిగిన వ్యక్తికి, శ్రమపడిన వ్యక్తికి, అంతేకాకుండా శక్తితో నింపబడిన వ్యక్తికి, సందేశాన్ని ప్రజలతో పంచుకున్న వ్యక్తికి, సందేశం అందించిన వ్యక్తికి, అంతేకాకుండా సృష్టికర్తకు మొరపెట్టిన వ్యక్తికి.
స్తోత్రం. అందరికీ ఇన్విటేషన్ రావండి. ఇన్విటేషన్లు వస్తాయి అనేకులకు. ఇన్విటేషన్ ఒకరోజు వస్తుంది, పాతాళం నుంచి వస్తుంది, నరకం నుంచి వస్తుంది. మత పెద్దలకో లేకపోతే మత ఛాందసవాదులకో మత ప్రవిష్టులకో వాళ్ళకి, లేదా మతాభిమానులకో వాళ్ళకి పాతాళం నుంచి ఇన్విటేషన్ వస్తే, స్టెఫను లాంటి వారికి పరలోకం నుంచి ఆహ్వానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు ఎక్కడి నుంచి ఆహ్వానం వస్తుంది అనుకుంటున్నావు నువ్వు? రెండు చోట్ల నుంచి ఒకేసారి ఆహ్వానం వచ్చే అవకాశం లేదు. స్టెఫనుకు వచ్చిన ఆహ్వానం చూడండి. చేతులు చాపి, దినమెల్లా చేతులు చాపి అవిధేయులైన వారితో చూస్తూ వారిని తన దగ్గరికి రావాలని ఆశిస్తున్న ప్రభు. స్తోత్రం, హల్లెలూయా. పరలోకం నుండి తన భక్తుల కోసం తన చేతులు చాపుతున్నాడు. Come on my dear friends, సోదరులారా రండి, భక్తులారా రండి, విశ్వాసులారా రండి అని ఆయన పిలుస్తున్నాడు. నరులారా తిరిగి రండి. ఏ లేదు నాకు కుదరదండి, నువ్వు రమ్మన్న టైంలో నేను వచ్చేదేంటి, నా ఇష్టం వచ్చిన టైంలో నేను వస్తాను అనే అవకాశం లేదు. మారు మాట్లాడకుండా ఎస్ అని ఒప్పుకోవడం తప్ప అక్కడ ఏమీ వేరే అవకాశం లేదు. కాబట్టి స్వర్గపు ఆహ్వానాన్ని గురించి నన్ను మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మన మూలవాక్యము అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై నాలుగు.
వారి మాటలు విని కోపంతో మండిపడి
వారి మాటలు విని ఆనందించి సంతోషించని కాదు, వారి మాటలు విని కోపడ్డారు, కోపడి వెళ్ళిపోయారని కాదు, కోపముతో మండిపడి రగిలిపోయి.
కోపంతో మండిపడి అతనిని చూసి పండ్లు కొరికిరి.
స్తోత్రం. నేను చదువుతున్నాను అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం. When they heard these things, అంటే ఈ విషయాల గురించి విన్నప్పుడు, ఈ సంగతుల గురించి విన్నప్పుడు, ఈ సత్యాల గురించి విన్నప్పుడు, ఈ చారిత్రాత్మకమైనటువంటి ప్రస్తావన గురించి విన్నప్పుడు, they were overtaken with violent rage, filling their souls and they gnashed their teeth at him. సందేశం మీద కాదు కోపం వాళ్ళకి, సందేశకుని మీద కోపం వచ్చింది. సందేశకుడు ఏం చేశాడు? ఆయన ఇచ్చిన, దేవుడు ఇచ్చిన సందేశం ఇచ్చాడు, అందులో తప్పే ఉంది. రాబో దినముల్లో లేకపోతే ఈ దేశానికి దుర్గతి పడుతుంది, ఈ పట్టణానికి దుర్గతి పడుతుందని నినివేను గురించి చెప్పాడు. అది ఆయన మెసేజ్ కాదు, యోనా మెసేజ్ కాదు, అది అది యెహోవా దేవుని యొక్క సందేశం. ఇప్పుడు ఆయన మీద కోప్పడో, ఆయన అయితే సముద్రం లేచో, ఇంకా ఆయన ఏదో చేసి ఆయన ఏదో హింసించి ఆయన రాళ్ళతో కొట్టాలని ప్రయత్నం చేయడంలో అర్థం ఏంటి?
ఇప్పుడు మేము కూడా అంతే, మాలాంటి వాళ్ళు బోధిస్తున్నప్పుడు మా బోధ అనుకొని మమ్మల్ని హింసిస్తున్నారు. మిమ్మను ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్టే, మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నట్టే, నన్ను చేర్చుకున్నవాడు నా తండ్రిని చేర్చుకున్నట్లే అని చెప్పబడిన మాటలు మనం లేఖనాల్లో చూస్తున్నాం. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. మన టైటిల్ కోపం తెప్పించిన మాటలు. అనగా వాళ్ళ అహం దెబ్బతిని వాళ్ళ అభ్యంతరపడి, ఓకే వందనాలండి స్టెఫెన్ గారు మంచి ప్రసంగం చేశారండి, మా ఆత్మీయ కనులు తెరిపించారని అభినందించిన వాళ్ళు ఎవరు లేరు. అభినందించిన వాళ్ళు ఎవరు ఉండరు, ఆవేశంతో ఊగిపోయిన వాళ్ళు ఉంటారు. గుర్తుపెట్టుకోండి. మన ప్రసంగాలు విని బా వెరీ గుడ్ అండి, అద్భుతం అండి అనేవాళ్ళు లేకపోవచ్చు. కానీ ప్రసిద్ధులైన వారు, ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు ఎవరైనా ఏ చెత్త చెప్పినా కానీ అభినందించే వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. ఒకటి మనం ఆలోచిస్తున్న విషయం, వాళ్ళు ఎందుకు పళ్ళు కొరికారు? కొరకాల్సినంత అవసరం ఉంది. సరేలే బ్రదర్, ఓకే వద్దులేండి, ఆర్గ్యుమెంట్లు వద్దులేండి, వదిలేసేయండి అని అనలేదు వాళ్ళు. ఏం మాట్లాడుతున్నాడు, మా గురించి ఏం మాట్లాడుతున్నాడు? మన పితరుల గురించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యో లేకపోతే యోసేపు వీళ్ళ గురించి మాట్లాడాడు, that's okay. కానీ ఇదే మాటలండి. మొదట్లో ఈ మాటలు చెప్పినప్పుడు ఆవేశం రాంది. ప్రసంగం యొక్క లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడు అప్పుడు ఆవేశం వచ్చేసింది. స్తోత్రం. ఒకటి ఏడో అధ్యాయంలో యాభై ఒకటో వచనంలో మనం గమనిస్తే,
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యము లోబడిన వారులారా, మీ పితరులు మీరును ఎల్లప్పుడూ
తండ్రులారా సహోదరులారా అని ఆరంభించిన వాడు ఇప్పుడు సహోదరులు ఎగిరిపోయింది, తండ్రులు అనేది ఎగిరిపోయింది, ఇప్పుడు ముష్కరులు. తర్వాత రాయబడిన మాట, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబరచనొల్లని వారులారా. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ఇది కామన్గా వాళ్ళందరి గురించినటువంటి, ఇప్పటికిప్పుడు ముష్కరులు అయ్యారని కాదు వాళ్ళు, వాళ్ళు ఎప్పటి నుంచో ముష్కరులు. వాళ్ళు ఎప్పటి నుంచో హృదయాన్ని చెవులను దేవుని వాక్యానికి లోపరుచుకోకుండా ఉన్నవాళ్ళు. వాళ్ళ పాత స్వభావం ఇప్పుడు బయటపడింది అంతవరకే. ఏదైనా సడన్గా జరిగింది కాదు, స్లోగా జరుగుతుంది, ప్రాసెస్లో ఉంది. వాళ్ళలో ఏం జరుగుతుంది? వాళ్ళలో ఉన్న ముష్కరత్వం, వాళ్ళలో ఉన్నటువంటి వంగని తత్వం, బెండ్ కాని తత్వం, తగ్గని తత్వం, ఇదే మనం ఆలోచించాల్సిన మాట. స్తోత్రం. ఎదురించారు అని చెప్పాడు. వాస్తవమే, వారు ఎదిరించారు. లేదు లేదంటే మేము ఎదిరించలేదు, ఎదిరించారనడానికి ఆధారం ఏమేంటి అని అనలేదు. వారు ఎదిరించారని చరిత్ర చెప్తుంది. అదే విషయాన్ని భక్తులు ప్రస్తావించాడు. ఎదిరించారు.
స్తోత్రం. ఎవరిని ఎదిరించింది? ఆ దేశపు అధికారిని కాదు ఎదిరించింది, దేవుని సేవకుడు చెప్పినటువంటి మాటలను ఎదిరించారు. పరిశుద్ధాత్మను ఎదిరించారండి. ఆయన రాకడ గురించి, నీతిమంతుడు రాకడ గురించి చెప్పిన వాళ్ళందరినీ ఎదిరించారు, చంపారు, హత్య చేసిన వారయ్యారు. స్తోత్రం. ఒకటి, ఎదిరించారని చెప్పాడు కాబట్టి ఆ విషయం వచ్చేసింది. రెండవది, ఇదే అధ్యాయంలో మనం గమనిస్తే యాభై రెండవ వచనంలో గమనిస్తే
మీ పితరులు ప్రవక్తలను ఎవరిని హింసింపక ఉండిరి? ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి. ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారై.
మీరు నేరుగా హత్య చేశారని చెప్పడం లేదు, మీరు ఆయన్ని అప్పగించడం వల్ల హత్య చేసిన వారు అయ్యారు. అంటే ఈ హత్యలో, యేసు హత్యలో, యేసు యొక్క మరణంలో మీ పాత్ర కూడా పరోక్షంగా ఉంది. దీని వెనకాల మీరున్నారు, ప్రోత్సహించారు. సిలువ వేయము, సిలువ వేయమని కేకలేసింది ఎవరు? సిలువ వేసింది రోమా సైనికులే కావచ్చు, కేకలేసింది ఎవరు? చూడండి, ఒక పని ఒకరు చేస్తున్నాం, మనం ప్రోత్సహించామనుకోండి, ఆ తప్పులో లేకపోతే ఆ పనిలో ఆ నేరంలో మనకు కూడా పాత్ర ఉన్నట్టే. నేరంలో పాత్ర ఉంటే శిక్ష కూడా ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట స్తోత్రం. ఒకటి, వాళ్ళు వాళ్ళ పరిస్థితుల గురించి ఎదిరించారు. అయ్యా మీరు ఎదిరించారండి, మీరు ప్రేమించారు, గౌరవించారు, స్వీకరించారు, సన్మానం చేశారు, పూలమాల వేశారు, లేదా షాలు కప్పారు అని కాదు, మీరు ఎదిరించారు, పరిశుద్ధాత్మను ఎదిరించారు, ధిక్కరించారు, తిరుగుబాటు చేశారు, చంపారని ప్రవక్తలు ఏం చేశారు? మీరు చంపలేదా? నరహంతకుల చరిత్ర, నరహంతక చరిత్ర, నేర చరిత్ర కలిగిన వాళ్ళు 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 భక్తుల్లాగా ఉన్నప్పటికీ, మెస్సియా కొరకు ఎదురు చూస్తున్నప్పటికీ నేర చరిత్ర కలిగిన వాళ్ళండి వాళ్ళు. వాళ్ళ బ్లడ్లో ఉంది, వాళ్ళ డిఎన్ఏలో ఉంది అలాంటి చంపేటువంటి తత్వం. అబద్ధమునకు జనకుడైనటువంటి సాతాను సంబంధులు కాబట్టి వాళ్ళు యేసును చంపాలని వెదికారు, లేకపోతే యేసును చంపేశారు తర్వాత, అది వేరే విషయం. స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం, అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము యాభై మూడో వచనం.
దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రం మీరు పొందగోరి వారైతిరి కానీ దానిని గైకొనలేదు అని చెప్పెను.
ధర్మశాస్త్రమును మీరు పొందితిరి, కానీ దాన్ని మీరు గైకొనలేదు.
ధర్మశాస్త్రం చెడ్డదని చెప్పడం లేదు పౌలు. ఎందుకంటే మీకు అనవసరంగా ధర్మశాస్త్రం లేదు. ధర్మశాస్త్రం గొప్పది, అది దేవదూతల ద్వారా ఇవ్వబడింది కాబట్టి గొప్పదని కాదు, దేవుడే ఇచ్చాడు అందుకని గొప్పది, బాగానే ఉంది. మంచి ధర్మశాస్త్రం ఇచ్చాడు, మళ్ళీ చెడ్డ ధర్మశాస్త్రం అనే ఇంకో ధర్మశాస్త్రం ఉందని కాదు. కానీ ఈ జనులు చెడ్డవారై ధర్మశాస్త్రాన్ని అనుసరించలేకపోయారు, దాన్ని గైకొనకపోతిరి. బాగానే ఉందండి పుస్తకం అని ఉండొచ్చు, బాగానే ఉన్నాయండి వాక్యాలు ఉన్నాయి, కానీ అప్లికేషన్ ఏది, అన్వయింపేది? స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ఆయన చెప్పినట్టు ఒక మాట వాళ్ళకి అభ్యంతరం కలుగు చేసింది, వాళ్ళు వాళ్ళ కోపం తెప్పించింది, కోపంతో మండిపడేలా చేసింది, పళ్ళు కొరికేలా చేసింది. ఏం జరిగింది అక్కడ? స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగిందండి అక్కడ? వాళ్ళు గైకొనలేదు. తర్వాత ఇంకో మాట చెప్పాడు, ఆకాశం తెరవబడింది అన్నాడు. ఆకాశం తెరవబడ్డం ఏంటండి? ఏం మాట్లాడుతున్నాడు ఈయన? ఈయన సైన్స్ స్టూడెంట్ కాదే, సైన్స్ విద్యార్థి కాదే. ఆకాశం తెరవబడ్డం ఏంటండి? ఆకాశం తెరవబడ్డానికి ఆయన తలుపులు లేవుగా. ఆకాశం తెరవబడ్డమే కాదు, నేను అక్కడ మనుష్య కుమారుని చూశాను, ఇవన్నీ చెప్పేసరికి వాడిగా చెవులు అబ్బా ఇక మాట్లాడద్దు, ఇక మాట్లాడద్దు నువ్వు, దేవదోషం చేస్తున్నాడు ఇతను, ఇతను అభ్యంతరకరమైన మాటలు చెప్తున్నాడు, వద్దు, ఇంక అనవసరం అండి ఇక డిస్కషను, రాళ్లతో కొట్టి చంపడమే తీర్మానం తీసుకున్నారు. పాత నిబంధన రోజుల్లో దేవదూషణ చేసిన వారిని రాళ్లతో కొట్టి చంపడం అనేది వాళ్ళ ధర్మశాస్త్రం వాళ్ళకి నేర్పించింది. ఆ రాళ్ల దెబ్బలు పడకుండా లేకపోతే రక్షించగలిగడానికి సమర్థుడైనట్టు ప్రభు, ఆ ప్రభు వైపు చూశాడు, మొరపెట్టాడు. స్తోత్రం. ఆకాశం తెరవబడిందని చెప్పాడు. ఏం లేదంటే ఒక చిన్న దర్శనం చూస్తున్నాను, ఎందుకు ఆత్మలో చూస్తున్నాను అన్న పోయిండేది. ఆకాశం ఆకాశం ఎక్కడ తెరవబడింది? వాళ్ళెవరు చూస్తే తెరవబడినట్టుగా కనిపించలేదు, ఇతనికి తెరవబడినట్టుగా కనిపించింది. ఆత్మ సంబంధికి కనిపించినట్లుగా శరీర సంబంధికి కనిపించదు. శరీర సంబంధికి ఎంతసేపటికి వాళ్ళ బుద్ధి ప్రకారం లౌకికంగా వాళ్ళు ఆలోచన, పచ్చ కామర్లోడికి అంతా పచ్చగా ఉన్నట్లుగా ఏ అతనికి ఆమెకి స్నేహం ఏంటి, ఆమెకి ఆమెకి స్నేహం ఏంటి, ఆయనకి ఆయనకి స్నేహం ఏంటి, అదేంటి ఇదేంటి, ఇంక ఇదే పని కొంతమందికి. పచ్చకామర్ల జాండీస్ వచ్చిన వారు లాంటి ప్రజలు వీళ్ళు, జాండీస్ వచ్చిన జనులు, కామెంట్లు వచ్చినటువంటి ప్రజల్లాగా ఉన్నారు వాళ్ళు. అందుకని ఏవో కామెంట్లు చేస్తున్నారు, ఏవో విమర్శలు చేస్తున్నారు, ఏవో మాట్లాడుతున్నారు. స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. కోపం తెప్పించిన మాటలు ఏంటంటే ఎదిరించారని, చంపారని, గైకొనలేదని చెప్పిన మాటలు. మీరు బాగా గైకొన్నారండి, అందరికన్నా మీరే బాగా బై గైకొని ఉంటారని అబద్ధం చెప్పింటే అంగీకరించిండేవాళ్ళేమో కానీ, ఆవేశపడకుండా ఉండేవాళ్ళేమో కానీ, వీళ్ళు ఇప్పుడు ఆవేశపడ్డారు. తర్వాత ఆకాశం తెరవబడిందని చెప్పారు. ఈ నాలుగు మాటలను బట్టి వాళ్ళు కోపానికి కోపోద్రేక్తులయ్యారు.
ఆత్మ సంబంధమైన మాటలు విని కోపం తెచ్చుకోకుండా ఆలోచిస్తూ, అన్వయించుకుంటూ, అభ్యర్థిస్తూ కృప పొందడానికి మన ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.